జగిత్యాల జిల్లా కేంద్రంలోని మాజీ ఎమ్మెల్సీ జీవన నివాసంలో రాయికల్ మండలంలోని ఆలూరు గ్రామ మత్స్య పారిశ్రామిక ముదిరాజ్ సహకార సంఘం ఏర్పాటు కృషి చేయాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు సానుకూలంగా జిల్లా కలెక్టర్ రాయకల్ మండలం ఆలూరు రెవెన్యూ గ్రామ పరిధిలో గల ఉత్తర చెరువులో చేపలు పెంచుకున్నట్టు మత్స్య పారిశ్రామిక ముదిరాజ్ సహకార సంఘం ఏర్పాటు నిమిత్తం గ్రామ పరిధిలో దాదాపు వందకు పైగా మత్స్య చేపల వృత్తిపై ఆధారపడి ఉపాధి పొందే ముదిరాజు కుటుంబాలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నుండి అప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కులవృత్తులను ప్రోత్సహించడం భాగంగా ప్రత్యేకించి మత్స్యకారులు గంగాపుతులు మరియు ముదిరాజు కులస్తులు వారి కులవృత్తిపై వారికే అధికారం ఉండే విధంగా వేలం పద్ధతి లేకుండా సహకార సంఘాల ద్వారా ఏ గ్రామ పరిధిలో ఉన్న చేరువులు కుంటలైన ఆ గ్రామ పరిధిలో గల మత్స్యకారులకు మాత్రమే చేపలు పెంచుకోవడానికి అవకాశాలు ఉండే విధంగా గ్రామ పరిధిలో ఒక మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలకు మాత్రమే అవకాశాలు కల్పించబడే విధంగా చట్టాలు రూపొందించే విషయాన్ని ఆయన గుర్తు చేస్తారు జిల్లా కలెక్టర్ వాస్తవాలను పరిగణనలోకి తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం విధానాలకు అనుగుణంగా ఆలూ రెవెన్యూ ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటుకు ప్రతిపాదన నివేదించి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఏర్పాటుకు తగు చర్యలు తీసుకోవాలని ఆయన లేఖలో పేర్కొన్నట్టు తెలిపారు చేపల వృత్తిపై ఆధారపడే వారికి ఏదైతుందో ఇవాళ చెరువులు కుంటలు ఏ గ్రామ పరిధిలో ఉన్నా కానీ ఆ చెరువులు కుంటలపై ఆధిపత్యం ఏదైతున్నదో ఇవాళ స్థానిక మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలకు ఉండే విధంగా అంటే ఏదైతుందో వేలం పద్ధతి కాకుండా స్థానికంగా ఉండే ఒక మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి ఏదైతుందో ఆ చెరువులు కుంటల్లో చేపలు పెంచుకోవటానికి అవకాశం చేయబడే విధంగా ఇలా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ప్రభుత్వ పరంగా ఆ చెరువు పరిధిలో చేప పెంపొందించుకోవడానికి చేప నారుకుల పోయడం జరుగుతుంది అట్లాగే గీత వృత్తికి సంబంధించి గీతా కార్మికులు ఏదైతే ఉన్నదో వాళ్ళు కూడా పూర్తిగా మరి ఈ కళ్ళు గీతపై ఆధారపడి జీవితం కొనసాగిస్తారు కాబట్టి ఏ గ్రామ పరిధిలో ఉండే తార్క్యమే కానీ ఆ గ్రామ పరిధిలో ఉండే ఒక గీతాపరాశ సహకార సంఘానికి కేటాయింపు చేయబడే విధంగా గీతాపారజమ సహకార సంఘాలకు ఏదైతుందో ఈ కళ్ళు విక్రయ కేంద్రాలు గతంలో ఏదైతుందో వేలం పద్ధతి ఉంటుండే ఒకప్పుడు ఆ వేలం పద్ధతి రద్దు చేసి గీతాపారజమ సహకార సంఘాలకు కేటాయింపు చేయబడే విధంగా కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది దీని వల్ల ఏమవుతుందనంటే కులవృత్తులకు ఒక విధమైనటువంటి ఒక రక్షణ లభిస్తుంది ఇది ప్రధానంగా అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి విధానం చెప్పారు ఈ విధానంతో గీతా కార్మికులే కానీ ఇటు మత్స్య కార్మికులు గంగపుత్రులు ముత్తాసులకు అందరికీ కూడా ఇలా వృత్తిపరంగా రక్షణ లభిస్తుంటే చెప్పారు అట్లా ఏదైతుందో నీత కార్మికులు కూడా ఈ సహకార సంఘాల ద్వారా నూలు సబ్సిడీ ఇచ్చి వారిని ఆదుకోవడానికి కూడా మరి ప్రభుత్వం చర్యలు చేపట్టే అవకాశం ఉంది ఇలా షాలి వాహనములు కుమ్మరులు ఏదైతుందో వారికి సంబంధించి ఇవాళ విశ్వబ్రాహ్మణులు కానీ ఎవరిని కానీ చెప్పంటున్నాను కులవృత్తుల వారికి అందరు కూడా ప్రభుత్వం అండగా నిలబడే విధంగా ఆ వృత్తిపై వారికి ఆధిపత్యం కలిగే విధంగా కొనసాగింపబడే విధంగా ఏదైతుందో మరి అలాంటి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కార్యక్రమాలు రూపొందించడం జరిగింది రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి గత ప్రభుత్వమే కానీ ఈ ప్రభుత్వం కులవృత్తులను ప్రోత్సహించడానికి ఇవాళ చర్యలు చేపడబుతుంది వాళ్ళ ఈ రాయికల్ మండలం ఆలూరు గ్రామానికి సంబంధించినటువంటి ఒక మత్స్య కార్మికులు వారు ఏదైతే ఉందో సహకార సంఘం ఏర్పాటు చేయగలిగినట్టయితే ఆ గ్రామ ప్రజలు చెరువు కుంటలు మరి వారు చేపలు పెంచుకోవడానికి అవకాశం లభిస్తుంది ప్రభుత్వ పరంగా కూడా చేప నారు పోసుకోవడానికి మరి అవకాశం లభిస్తుంది తప్పకుండా ఇవాళ మీ ఆలూరు గ్రామానికి చెందినటువంటి యొక్క ఈ మత్స్య పారిశ్రామిక చేపల వృత్తిపై ఆధారపడేటప్పుడు ముచ్చిరాజు సూత్రాలు ఇక్కడ మన ఆలూరులో ఉన్నది ఏదైతుందో ముచ్చిరాజి సోదరుడు వారికి ఉందో మరి సహకార సంఘం ఏర్పాటు కావాల్సినటువంటి ఒక ప్రభుత్వ నిబంధనల మీద ప్రభుత్వ నిబంధనల మేరకు ఏదైతుందో తప్పకుండా ఈ సొసైటీ ఏర్పాటు చేయబడటానికి నేను గౌరవ జిల్లా కనుక దృష్టికి తీసుకెళ్ళి మీకు తగు మరి సహాయ సహకారాలు ఎక్కువ చేయడం జరుగుతుంది